పాత సినిమాల్లో చూసుకున్నట్లయితే గనక డ్యూయల్ రోల్స్ అనేవి ఉండేవి. హీరోస్ మాక్సిమం ఎక్కువగా హీరోలకే డ్యూయల్ రోల్ అని ఉండేది. ద్విపాత్రాభినయం, త్రిపాత్రాభినయం అంటే ముగ్గురుగా గానీ, ఒకే పర్సన్ ఇద్దరిలా గానీ. ఇప్పుడంటే చాలా టెక్నికల్ థింగ్స్ అనేవి వచ్చాయి కాబట్టి ఇప్పుడు 100 మందిలానా చూపించొచ్చు ఒక పర్సన్ని. బట్ ఆ ఓల్డెన్ డేస్‌లో అలా ఇద్దరుగా చూపించాలంటే ఎటువంటి వర్క్ చేయాల్సొచ్చేది? సో, ఆ సిట్యుయేషన్ ఆ విధంగా స్క్రీన్ మీద కనిపించాలంటే బ్యాక్‌గ్రౌండ్ వర్క్ ఏ విధంగా ఉండేది?
మంచి పాయింట్ ఇది.
హ్మ్.
అప్పట్లో అదే డ్యూయల్ రోల్ క్యారెక్టర్ చేసేటప్పటికి చేయాలనేటప్పటికి మాస్క్ వర్క్ అనేవాళ్ళమ్మ.
Mask.
Mask is a black chart ఉంటుంది.
Mask work.
బ్లాక్ మనం డ్రాయింగ్ చేస్తాం, వైట్ పెయింటింగ్ చేస్తారు కదా, అలాగా అందుట్లో బ్లాక్ చార్ట్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ బ్లాక్ చార్ట్ని కట్ చేయాలి రెండు పీసులుగా. అది కూడా పీసెస్గా కట్ చేయాలని చెప్పంటే దానికి ఆ కెమెరా, అది ప్రతి కెమెరాకి ఇచ్చేసారు కాదు, మిచ్చల్ కెమెరా అని ఉండేది. ఆ మిచ్చల్ కెమెరాకి ఒక గ్లాస్ సెట్ చేసి ఆ గ్లాస్ మీద ఒక పేపర్ని డబుల్ షీట్గా కట్, అదే ఒక షీట్ని డబుల్ పేపర్గా కట్ చేసి మధ్యలో గ్రౌండ్ గ్లాస్ అనేది ఉంటుంది, టెక్నికల్ పాయింట్ ఇది.
ఓకే. ఓహ్! రైట్.
ఆ గ్రౌండ్ గ్లాస్ని మార్క్ ప్లస్ మార్క్ ఉంటుంది, దాంట్లో ఒక పేపర్ షీట్ని పేస్ట్ చేసి గ్లాస్కి ఒక సైడ్ ఓపెన్లో ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది ఒక రామారావు గారు అనుకుంటే ఈ రామారావు గారు ఏం చేయాలని చెప్పి అనుకునేది అది యాక్షన్ చేసి చూపిస్తాం, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా చేస్తారు, ఎలా చేస్తారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ గెటప్ చేంజ్ అంటే ఈ బ్లాక్ షీట్ ఫస్ట్ ఈ క్యారెక్టర్ చేశారు కదా, ఈ టైమింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో టైమింగ్స్కి ఒక క్యారెక్టర్ ఆపోజిట్ డైలాగ్ టైమింగ్స్ ఇవ్వాలి.
అవును. హుహుహు.
అది direction character point of view.
Okay.
ఇప్పుడు ఈ రామారావు గారిని షూట్ చేశాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఈ రామారావు గారిని షూట్ చేయాలి అంటే
ఓకే. ఓకే. రామారావు గారు ఏ అనే పర్సన్ షూట్ అయిపోయింది.
ఏ పర్సన్ అయిపోయింది, బీకి వెళ్తున్నాం.
సో, బి. ఆ! హ్మ్.
బీకి వెళ్ళాలంటే ఏని ఫస్ట్ బి ఓపెన్లో ఉంది,
ఓకే. హ్మ్.
అంటే ఏ షూట్ చేస్తున్నా, సారీ ఏ షూట్ చేస్తున్నా అంటే బి క్లోజ్లో ఉంది, బి సైడ్ క్లోజ్లో ఉంది, బి క్యారెక్టర్ అంటే ఏ ఓపెన్లో ఉంది.
ఓకే. హ్మ్. క్లోజ్ ఉంది. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి, ఏ క్లోజ్ చేయాలి, బి ఓపెన్ చేయాలి.
హ్మ్.
ఈ గ్రౌండ్ గ్లాస్లో ఏదైతే ఉందో మార్క్ని మళ్ళీ సేమ్ ఈ బ్లాక్ చార్ట్ని కట్ చేసిన దాన్ని ఇక్కడ కనెక్ట్ చేసి పేస్ట్ చేసి ఏ ఇచ్చేసాం కదా, ఏ ఇప్పుడు క్లోజ్, బి రిలీజ్ ఓపెన్ చేసాం బ్లాక్ చార్ట్ తీసి.
హ్మ్. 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 ఓకే.
ఇది టెక్నికల్ పాయింట్. ఇంత క్రితం మనము దాన్ని ఏమంటారంటే 0 0 అనేది ఒక నోట్స్ మామూలుగా డ్యూరేషన్లో ఫుటేజ్ డ్యూరేషన్ అంటే అది 0 చేసుకొని పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతవరకు వెళ్ళింది, 15 ఫీట్ వెళ్ళిందా, 12 ఫీట్ వెళ్ళిందా, 5 ఫీట్ వెళ్ళిందా అనేది ఒక డ్యూరేషన్ వస్తుంది. ఆ డ్యూరేషన్ ప్రకారం కట్ చేసిన తర్వాత ఆ నెంబర్ నోట్ చేసుకొని మళ్ళీ ఈ ఫస్ట్ ఏ రిలీజ్ చేసాం కదా, మళ్ళీ ఏ క్లోజ్ చేసి బి ఓపెన్ చేసాం, 0కి వచ్చి పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
మళ్ళీ మిచ్చల్ కెమెరా డ్యూరేషన్ పెట్టిన తర్వాత ఇది మళ్ళీ ఎక్స్పోజ్ చేయాలి.
ఓకే. 0 నుంచి ఓకే. హ్మ్.
అంటే ఫస్ట్ ఏమైంది, ఇది డార్క్నెస్ ఉంది, ఫ్రేమ్ రికార్డ్ అవుతుంది, కానీ మన బ్లాక్ చార్ట్ పెడతాం వల్ల అది రికార్డ్ అవుతుంది, డార్క్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.